ఫ్రెండ్స్, వీడియో స్టార్ట్ చేసే ముందు ఈ వీడియోను లైక్ చేయండి. అదేవిధంగా జెన్యూన్ అండ్ లేటెస్ట్ వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అదేవిధంగా బెల్ ఐకాన్ ట్యాప్ చేయండి, మీకు ఆల్ నోటిఫికేషన్ వస్తుంది, ఆల్ పైన ట్యాప్ చేయండి.
Hi friends, welcome back to our channel. So friends, మనకు భారీగా టెట్ ఫీజులు, నిరుద్యోగుల గగ్గోలు అంటూ కూడా చూసుకోవచ్చు అనమాట. సో మనకు నేటి నుంచే కంప్లీట్గా సో టెట్కి సంబంధించి దరఖాస్తు ప్రక్రియ ప్రారంభం కాగా సో అప్లికేషన్ ఫీజు అయితే భారీగా పెంచడం జరిగిందన్నమాట. దానికి సంబంధించిన కంప్లీట్ ఇన్ఫర్మేషన్ వీడియోలో తెలుసుకుందాం. ప్రతి ఒక్కరు సపోర్ట్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి, మీ ఫ్రెండ్తో షేర్ చేయండి. అయితే మనకు టెట్కు 1000, 2000 కట్టాల్సిందే, ఆశించిన ఫీజులు తగ్గించని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి. ఒక్కో పేపర్కు ఏపీలో 750 రూపాయలు, మన దగ్గర 1000 రూపాయలు. ఎస్సీ ఎస్టీ దివ్యాంగులకు నో రాయితీ, ఆన్లైన్ పేరిట ఫీజుల వడ్డన. పార్లమెంట్ ఎన్నికల్లో బుద్ధి చెబుతాం నిరుద్యోగులు అంటూ కూడా చూసుకోవచ్చు అనమాట. అయితే కంప్లీట్గా మనకు సో Telangana లో ఆందోళనలు, నిరసనల ప్రభావంతో టెట్ ఫీజులు తగ్గిస్తారనుకున్న నిరుద్యోగులు ఆశలను రేవంత్ సర్కారు వమ్ము చేసింది. టెట్ ఫీజులను తగ్గించబోమని సంకేతాలు ఇచ్చింది. టెట్ పేపర్ 1కు 1000 రూపాయలు, టెట్ పేపర్ 2కు 2000, ముక్కుపిండి వసూలు చేయడానికి సిద్ధపడండి అంటే కంప్లీట్గా సిద్ధపడిందంటూ చూసుకోవచ్చు. అయితే టెట్ ఫీజులు పెంచడంపై రాష్ట్ర వ్యాప్తంగా నిరుద్యోగులు, అభ్యర్థులు ఉద్యమిస్తున్న సంగతి తెలిసిందే. 150% నుంచి 300% ఫీజుల పెంపుకు నిరసిస్తూ బీఈడీ, డిఎడ్ అభ్యర్థులు రాష్ట్ర వ్యాప్తంగా పోరాడుతున్నారు. పుస్తకాలు వదిలి రోడ్డెక్కి ఉద్యమిస్తున్నారు. విద్యార్థి సంఘాలు ఈ ఉద్యమానికి బాసటగా నిలుస్తున్నాయి. ఈ పోరాటాలకు ప్రభుత్వం దిగి వచ్చి టెట్ ఫీజులను తగ్గిస్తుందని అంతా భావించారు. కానీ బుధవారం నుంచి మనకు టెట్ దరఖాస్తుల స్వీకరణ ప్రారంభం కానుంది. ఈ నేపథ్యంలో ప్రభుత్వం నుంచి ఫీజుల తగ్గింపుపై స్పష్టమైన ప్రకటన ఉంటుందని అంతా ఆశించారు. కానీ ఫీజుల తగ్గింపుపై ఎలాంటి ప్రకటన వెలువడలేదు. దీనిపై అధికారులను ఆరా తీస్తే ఇంతవరకు తమకేం సమాచారం లేదని, 1000 రూపాయలు 2000 ఫీజును కట్టాల్సిందే అంటూ స్పష్టం చేశారు. నిరుద్యోగులు ఇంతగా మొత్తుకుంటున్న, గగ్గోలు పెడుతున్న రేవంత్ సర్కారు పట్టించుకోకపోవడంపై నిరుద్యోగులు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారంటూ కూడా చూసుకోవచ్చు. అయితే మనకు కంప్లీట్గా సో పార్లమెంట్ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీకి గట్టిగా బుద్ధి చెప్తామని హెచ్చరిస్తున్నారు. ఏపీలో 750 రూపాయల ఫీజు మాత్రమే. టెట్ ఫీజుల జాతీయ స్థాయి ప్రవేశ పరీక్షలలో సమానంగా ఉన్నాయి. మన పక్కనే ఉన్న ఏపీలో టెట్ పరీక్షకు ఆన్లైన్లో నిర్వహిస్తున్నారు. అక్కడ ఒక్కో పేపర్కు 750 రూపాయలు మాత్రమే ఫీజుగా తీసుకుంటున్నారు. కానీ మన దగ్గర 1000 రూపాయలు తీసుకోవడం గమనార్హం. కనీసం ఎస్సీ, ఎస్టీలు, వికలాంగులకు ఫీజులో రాయితీ ఇవ్వడం లేదు. జాతీయంగా ఇంజనీరింగ్ కోర్సులో ప్రవేశాలకు నిర్వహించే జేఈఈ పరీక్షకు 1000 ఫీజుగా వసూలు చేస్తున్నారని చూసుకోవచ్చు. టెట్ క్వాలిఫైయింగ్ ఎగ్జామ్ మాత్రమే, దీనివల్ల ఉద్యోగాలు ఇచ్చేదే లేదని, ఇస్తారన్న గ్యారెంటీ లేదని కూడా ఇక్కడ చూసుకోవచ్చు.
కేవలం వెయిటేజ్ మాత్రమే ఉంటుంది. దీనికి 1000 రూపాయలు ఎందుకన్న ప్రశ్న నిరుద్యోగుల నుంచి సో కంప్లీట్గా ఉత్పన్నం అవుతున్నాయి. పైగా టెట్ను రాష్ట్రంలోనూ 11 జిల్లా కేంద్రాల్లో మాత్రమే నిర్వహిస్తారంటూ చూసుకోవచ్చు. అయితే మనకు కంప్లీట్గా పేద విద్యార్థులపై పేనుభారం అంటూ చూసుకోవచ్చు అన్నమాట. టెట్ ఫీజులను పెంచడం వల్ల నిరుపేద విద్యార్థులపై పేనుభారం పడనుంది. ఒక పేపర్కు 1000, రెండు పేపర్లకు 2000 పెంచడం అత్యంత దారుణం. దీనిని మేము తీవ్రంగా వ్యతిరేకిస్తున్నాం. రూపాయి ఫీజు తీసుకోబోమని కాంగ్రెస్ ఎన్నికల మేనిఫెస్టోలో ప్రకటించారు. కానీ ఇప్పుడు ఎన్నికల హామీకి విరుద్ధంగా టెట్ ఫీజులను పెంచారు. వెంటనే టెట్ ఫీజులు తగ్గించాలని, లేదంటే ఆందోళనను ఉధృతం చేస్తామంటూ కూడా ఒక అభ్యర్థి యొక్క ఆవేదన చేసుకోవచ్చు. అయితే కంప్లీట్గా మనకు పార్లమెంట్ ఎన్నికల్లో బుద్ధి చెప్తామంటూ కూడా చూసుకోవచ్చు. ప్రభుత్వం నుంచి మేము ఆశించింది వేరు, అధికారంలోకి వచ్చాక కాంగ్రెస్ ప్రభుత్వం చేస్తున్నది వేరు. ప్రజాప్రభుత్వం అంటే ఇట్లా ఉంటుందని మేము అస్సలు అనుకోలేదు. మమ్మల్ని ఎన్నికల్లో సో పావులుగా వాడుకొని ఇప్పుడు వదిలేశారు. కనీసం మా ఆందోళనను, నిరసనలను పరిగణలోకి తీసుకోకపోవడం దారుణం. అధికార దర్పంతో ఫీజులు పెంచిన సర్కారుకు పార్లమెంట్ ఎన్నికల్లో బుద్ధి చెప్తామంటూ కూడా మనకు సో ఒక నిరుద్యోగి అయితే కంప్లీట్గా ఇక్కడ చెప్పడం జరిగింది. కంప్లీట్గా మనకు ఈ రోజు నుంచి టెట్ అప్లికేషన్ దరఖాస్తు ప్రక్రియ మొదలైంది. ఒక పేపర్కు 1000 రూపాయలు, పేపర్ 2కు 2000 రూపాయలు అయితే వసూలు చేస్తున్నారన్నమాట. కంప్లీట్గా ఎలాంటి మార్పు లేదు, ఫీజులు తగ్గించబోమని కూడా రేవంత్ రెడ్డి చెప్పడం జరిగింది. మరి ఎంపీ ఎలక్షన్లో తగినట్టుగా బుద్ధి చెప్తామంటూ కూడా నిరుద్యోగులు అయితే సో ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. సో ఫ్రెండ్స్, ఇది మనకు వచ్చిన లేటెస్ట్ అప్డేట్ అనమాట. సో మీకు అభిప్రాయం కూడా కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. టెట్ ఫీజు తగ్గిస్తేనే మంచిది అనుకున్న వాళ్ళు కామెంట్ సెక్షన్లో కామెంట్ పెట్టండి. Okay friends, thanks for watching this video. Jai Hind.